సో ఎందుకంటే చిన్నది కాదు కదా మ్యాటర్ ఇది.
చాలా సీరియస్ ఉంది వంశాల తమ్మునికి, చాలా సీరియస్ ఉంది విక్కి చాలా సీరియస్ ఉంది. మొత్తం ఇంజూరీ అయిపోయింది మొత్తం.
వాడు తుకుడా పెట్టుకుని కాబట్టి తుకుడా తీసి వాడు సీదా నాకు గిట్ట కూర్చుండు కాడు. మామ
उसका वो मार दिया क्या? उसका वो डैमेज कर लिया।
మామ ఉన్నే ఉన్నే ఉన్నే
हम्म तेरे को कौन मारे फिर?
కాదురా రే, నేను చెప్పేది నువ్వు ఏమైందో క్లియర్ క్లియర్గా చెప్పు, ఇది ఎవిడెన్స్ ఇది.
తీసుకోపోదామని చూసిన వాడు
మరి వాడు చేసి పోలీసులకి వాడు ఇల్లు ఎందుకు చూపించరా మరి వాడు?
మనం అందరం ఏం శత్రువులం కాదు, కానీ వాళ్ళ తమ్మునికి చాలా సీరియస్ ఉంది ఇప్పుడు తెలుసా? మ్యాటర్ ఎంత సీరియస్ ఉంది తెలుసా?
ఉమ్,
ఏడుపల్లికి పోదామని చెప్పి నా బర్త్డే రోజు నేను తీసుకోపోతున్నా వాళ్ళకి. వాళ్ళు ఏం చేసిర్రు, ఈ వాడు
ఆ, ఆ,
వాడు తుకుడా పెట్టుకుని కాబట్టి తుకుడా తీసి వాడు సీదా నాకు గిట్ట కూర్చుండు కాడు. సరే ఆన్ చేస్తా చూడు, చూడు ఒకసారి
ఆ.
చూడు, నాకు ఏడాడ కూర్చుండు.
ఏది? ఆ, ఇంకా?
ఆపరేషన్ అయింది,
ఆ,
సర్టిఫికేట్ ఉంది, నేను ఆల్రెడీ మానపురం చేసినా మాట్లాడేసిన.
ఆ,
అయితే వాడు రేపు చెప్పిండు అరవై రూపాయలు కాడ వెయ్యి రూపాయలు రూపాయలు పది రూపాయలు కదా, అయితే రూపాయలు ఎక్కువ ఇస్తామన్నా వంద రూపాయలు తీసుకో అంటే వాడు ఏమంటే ఉల్టా మాట్లాడిండు పెట్రోల్ పంప్ వాడు.
ఆ, ఆ, ఆ,
చదువు వానికి శంకర్ గారికి విక్కీ ఉన్నాడు సీదా జోబులో కూడా తీసి గుసాం క్యా క్యా నేను గుంజుకుంటున్నా అని చేతిలోకి వెళ్ళి వద్దని చెప్పి
ఆ, ఆ. ఈ వాని దగ్గర నుంచి ఎవరు గుంజుకుర్రు?
భయ్ వాడి దగ్గర నుంచి నేను ఆపుతున్నా, నన్ను తగిలేసింది బాయ్.
ఆ, ఆ.
అది స్టోరీ. లేకపోతే నాకు మా ఇల్లు తెలుసు భయ్ పోలీసు వాళ్ళకి, నేనే మా ముందని ఫోన్ చేయించిన సీదా.
सैदुल मैं नवीन बात कर रहा हूँ,
भाई
नवीन बात कर रहा हूँ।
हाँ नवीन बोलूंगा मैं।
नहीं, उसको कौन मारे फिर?
किसको?
वंशी का भाई को कौन मारे फिर चाकू?
उन्हें मारा मामा, उन्हें मारा मामा, खींच कर उन्हें मारा मामा
उसका वो मार दिया क्या? उसका वो डैमेज कर लिया।
मामा उन्हें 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 नहीं लिया में
हम्म तेरे को कौन मारे फिर?
मेरे को भाई।
हाँ, तो मतलब अब तू वीडियो डिलीट करो बोल के क्या क्या बोल रहे क्या?
हाँ।
काय को काय का वास्ते?
ఇగోరా, నీది ఏమన్నా తప్పు ఉందా?
నాదేం లేదు భయ్.
నీదేం తప్పు లేదు కదా. ఉంది చాకు ఓడి పెట్టిండు, చాకు ఓడి పెట్టిండు.
ఎవరు వచ్చారు?
హలో ఆ భాయ్,
హలో ఫైటర్ చెప్తున్నా, రిజ్వాన్ ఫ్రెండ్, రిజ్వాన్ ఫ్రెండ్ ఫైటర్ తెలుసు కదా.
అర్థం కదా భాయ్. ఆ ఫైటర్
ఈయన ఏం లేదు అంట.
అరే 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 సాయి ఫైటర్ భాయ్, ఫైటర్ భాయ్ hello.
నేను పిలిచిన ఆయనకి పిలిచి. It's me bhai Saidulu.
అరే సైదులు, అరే ఏమైందో అగో, అరే కాదురా, అరే నేను చెప్పేది నువ్వు ఏమైందో క్లియర్ క్లియర్గా చెప్పు, ఇది ఎవిడెన్స్ ఇది.
భయ్ ఎవిడెన్స్ ఓకే భయ్, ఇక్కడ ఎన్నో భయ్ చెప్పాలా? మీ వాని దగ్గర చాకు ఉంది భయ్.
మా ఓన్ దగ్గర చాకు ఉంది, ఆ తప్పు నేను ఒప్పుకుంటారా?
మీ వాడు
ఇది ఇగో ఇది వీడియో ఎవిడెన్స్ ఇది అంతే, నీదేం లేదుగా తప్పు.
ఓకే భయ్, ఆడ ఆడ సీసీటీవీలు ఉన్నాయి కదా భయ్.
సీసీటీవీ నేను కూడా తీసుకుంటా అని చెప్పినా నేను, మేము మాట్లాడుతున్నాం అవన్నీ.
ఆడ గుచ్చింది ఎవడు నువ్వు చూసినావా కదా వీడియోలా?
ఆ వీడియో చూడలేదు మీరు, సీసీటీవీ చూడలేదు ఇంకా వస్తున్నా.
అది కాదు భయ్, ఇప్పుడు మీ తమ్ముడికి నేనైతే గుచ్చలే భయ్, నేను ఎవరిని గుచ్చలే, ఉల్టా నన్ను గుచ్చిరు భయ్.
అరే
చూడు భయ్, నన్ను గుచ్చిరు భయ్.
అవునా
చూడు భయ్, నేను మెడికల్ సర్టిఫికేట్ బి తీసుకున్నా, మమ్మీ తీసుకోపోయి
చేసిండా ఇది?
భయ్. మా మమ్మీ మీద ఒట్టు భయ్, నిన్ను ఏడు ఏడు పైలు తీసుకోపోవడానికి నా బర్త్డే రోజు తీసుకోపోదామని చూసిన వాళ్ళు
మరి వాడు చేసి పోలీసు వాళ్ళకి వాడు ఇల్లు ఎందుకు చూపించిండ్రా మరి వాడు?
భయ్. చెప్పాలా పోలీసు వాళ్ళకి నా మీద ఇప్పటికి మూడు కేసులు ఉన్నాయి భయ్. నా మాట చెప్తున్నా, నేను నెక్స్ట్ మంత్ రిమాండ్ అవుతా. ఓకే, నమ్మకం లేకపోతే మాదాపూర్ కేసులు అడుగు భయ్.
సరేరా.
కేసు ఉంది భయ్, నెక్స్ట్ మంత్ రిమాండ్ అవుతున్నా. నా కాలు ఇరిగిపోయి ఉంది భయ్, నాకు నడవడానికి వస్తలే. నిన్ను ఏడా సాకు గుచ్చుతా భయ్.
सैदुल,
हाँ
अब तेरे को क्या चाहिए वो बोल।
भाई, मेरे को कुछ भी नहीं चाहिए, मेरा कुछ गलती नहीं, आपको क्या चाहिए बोलो भाई।
ఇప్పుడు వీడియో రన్, ఇప్పుడు వీడియో నడుస్తుందని చెప్పు.
मेरा कुछ भी गलती नहीं है, गलती गलती से
अभी भी वीडियो चल रहा है। अरे हाँ हाँ हाँ, अभी भी वीडियो चल रहा है, अभी भी वीडियो चल रहा है तेरा वीडियो तेरा बात भी सुनाई में आ रहा है, वीडियो भी सुनाई में आ रहा है, अभी भी वीडियो चल रहा है।
कर लेकर घुसा दिया। आओ भाई, मैं भी बात कर रहा हूँ ना भाई, मैं भी हूँ ना भाई, रुका रहा ना भाई, सुनाई दे रहा तो मेरा गलती क्या, मैं रुका रहा हूँ भाई।
हम्म हाँ
అరే
हाँ, तेरा गलती है, ठीक है, तेरी गलती है ये तो उसको कैसा लगा मार, कैसे लगा? तेरा गलती नहीं है तो।
వీంది తప్పు లేదంటరా, వీంది
हाँ
వీడు
లేదంట,
వీడు
ఆపుతుండంట, వీడిని కూడా కొట్టిండంట వాడు చాకు,
వీడు ఆపుతుండంట.
ఎవరికి
వీడిని కూడా కొట్టిండు.
చాకు ఎవరు తీసిండు? ఇంకా తీసిండు. మీ తమ్మునికి ఎంత కొట్టిండు?
వీడికి వీడు వీడేమంటుండు, నా తప్పు లేదు అని అంటుండు.
తప్పులేదు మరి మనం ఏం చేయాలి?
నేను ఆపుతున్నా భయ్, నువ్వు కూర్చుంటున్నా, నీకు నేను ఆపుతున్నా
తప్పులంది వీడు తప్పు లేదు అంటుండు, మళ్ళీ ఎందుకు ఫోన్ చేసిండు?
ఆ.
దేని గురించి మాట్లాడి ఫోన్ చేసిండు?
ఏమో మరి ఆ వీడియోలా వీడు పేరు తీసిండు కదా. సరే ఇప్పుడైతే నీ తప్పు
భయ్. నువ్వు
నేనే
లేదు
నా గురించి తెలుసు
చెప్పిన దొరుకుతావా అని
కదరా.
భయ్, నాకు ఫోన్ చేయ భయ్, దమ్దమ్ చేయకు భయ్, నాకు తమ సమాధానం లేదు భయ్.
ఒకసారి పట్టుకొని నాకు కాల్.
ఆల్రెడీ నా మీద మూడు కేసులు ఉన్నాయి భయ్ ఆల్రెడీ.
లేదురా, నువ్వు చేయలేదురా, మాకు కూడా తెలుసురా అది.
అరే ఏం జరిగింది
నాకెందుకు అట్లా అర్థం
ఆడ ఆడ ఏం జరిగిందో మాకు తెలియదురా.
అసలు? ఏం జరిగింది? ఏం జరిగింది అది కావాలా మాకు?
సీసీటీవీ అడుగుతున్నావు, కొట్లాడేది వీడియో ఉంది.
ఏం జరిగింది తెలుసా
చెప్తాను చెప్తాను నాకు చెప్పు, ఏం జరిగింది చెప్పు, స్టార్టింగ్గా చెప్పు, మొత్తం చెప్పు, ఏం జరిగింది?
భయ్? ఏమని తెలుసా, ఆరు వేలు క్యాష్ అడిగినాం భయ్.
ఆ, అది ఉంది, వా వీడియో ఉంది.
అయితే ఇగో వాడు వంద రూపాయలు తీసుకోవాలి కదా,
ఉమ్.
అరవై రూపాయలు తీసుకోవాలి. అయితే నలభై రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పినాం. అయితే రెండు వందలు అంటాడు. చాకు తీరు చాకు తీరు అని చెప్పి మన వాళ్ళ మన ఆడికెళ్ళి గుంజుతాడు. అయితే నేను ఆపుతుంటే నన్ను దొబ్బేస్తాడు, నేను కింద పడిపోతాను, నా కాలు ఇరిగింది కదా.
సరే చాకు ఎవరు తీసిర్రు? మరి సరే ఠీకే పాయింట్ ఇది, సరే సరే పాయింటే కానీ ఏంది?
విక్కీ కింద ఫస్ట్ నాకు వాడు కూర్చుండు. తప్పు లేదు, నాదేం తప్పు లేదు, మొత్తం వాంది భయ్, వాడు కూర్చిండు భయ్.
हेलो कल्याण,
मामा
अरे ऐसा गलती नहीं है कि तेरे कैमरे में न रहा तो क्या है, माइक उठा के तेरे को घटा देते, समझ रहा।
సరే
ठीक है,
जैसे गिरीश खुद आ जाता बोल रहा, ऐसी गलती नहीं है, कैमरा चेक कर ले वहां पर, ऐसी
हेलो फाइटर,
हाँ
ठीक है ठीक है फाइटर भाई, फाइटर भाई ये वीडियो शूट हो गया, इसका गलती नहीं है, इन्हों भी बोला ना मेरा गलती नहीं है बोल के।
गलती है तो इन्हें कहाँ रह
एक बार जाके चेक
हाँ
ठीक है, वहाँ सीसीटीवी फुटेज देख के उसका बाद कंप्लेंट।
करते वहाँ सीसी फुटेज।
हाँ, इसमें कैमरा चेक कर लो, चेक कर ले कि इन्हें खुद इन्हें किसी गलती रहा तो इन्हें खुद आ जाता।
हाँ
हाँ।
It's me భయ్, మాట చెప్పాలా?
हाँ हाँ
నువ్వు చూడు, పెట్రోల్ పంప్ వానికి ఎవరు కూర్చుంది తెలుసా?
हाँ
చూడు, వాందే వీడు వస్తుంది. అప్పుడు నేను మీ తమ్ముడు మీ తమ్ముడు సీదా బండి కొట్టేస్తాడు.
हाँ
నేను మీ తమ్ముడు సీదా మీ ఇంటికాడ, నేను మీ ఇంటికాడికి మీ ఇది లేదా ఇక్కడ ఏదో చూడు, అదేమంటారు సైడ్ ఫోర్ట్ ప్లేస్ ఏదో ఆడ దింపేసి నా నుంచి రాపిడో బుక్ చేసుకుని ఇంటికి పోయినా తెలుసా భయ్.
हाँ हाँ।
ठीक है रे, तेरा गलती नहीं है ना रे अभी।
मेरा गलती नहीं है भाई, मेरा गलती नहीं है तो मैं खुद तुम्हारा
ठीक है रे।
वो वीडियो
पास आता हूँ जी।
अरे वीडियो आता देख, शायद इसका गलती है शाहिद అని ఏం పేరా,
वीडियो देखेंगे।
సైదుల్.
ఆ సైదుల్ కా తప్పేం లేదంట గైస్.
సాయిల్ కానీ తప్పు ఏం లేదంట గాయస్. సాయిల్ మొత్తం ఒప్పుకుంటుండు నా తప్పు లేదు అని చెప్పేసి, నష్టాలు ఏదో జరిగిపోయింది ఆడ నువ్వు ఆపుతున్నావు అని చెప్పేసి అంటుండు సాయిల్.
भाई भाई నేను ఒప్పుకుంటున్నా భాయ్, గల్తీ మీ ఉంది భాయ్.
ఒక నిమిషం విను, నువ్వేం దూరం కాదు, మాకు పొగడు కాదు, నువ్వేం పొగడివి కాదు, విక్కీ ఏం పొగడివి కాదు. అరేమైందా, విక్కీ ఏమో వంశాన్ తమ్ముడు.
భాయ్ నేను అదే అంటలే భాయ్, నేనేం అట్లా నేను అట్లాంటి తప్పు అయితే చేయలే భాయ్.
అరేమైందా చూడు, నేనేం చెప్తున్నా, మనమందరం మనమందరం ఏం శత్రువులం కాదు, కానీ వాళ్ళ తమ్ముడికి చాలా సీరియస్ ఉంది ఇప్పుడు తెలుసా మ్యాటర్, ఎంత సీరియస్ ఉంది తెలుసా.
భాయ్ భాయ్ నేనైతే ఆయన ఆయన తమ్ముడి మీద ఎవడు వస్తే భయ్, కానీ నేను ఆ తమ్ముడు జోలికి పోను భయ్. ఒకసారి అడుగు భయ్, నేను మాత్రం చాలా మంచిగా ఉంటా భయ్.
यहाँ रिकॉर्ड हो रहा, तुम बोलो कैमरा के सामने बोलो तुम्हारा गलती है कि नहीं है, बोल दो बस है, मेरा गलती नहीं है बोल के बोल दो बस।
भाई मेरा गलती तो कुछ भी नहीं है भाई, देखो भाई पहले से बोल रहा हूँ।
हाँ
ठीक है रे,
हाँ ठीक है, विकी का खाली और टुकड़ा रखा उसका एक ही गलती है बस।
हाँ ठीक है ठीक।
ठीक है। సో గైస్ ఇగో ఏం పేర్రా సైదుల్.
సైదుల్
సో అక్కడ ఇక్కడ ముగ్గురు ఉండే పర్సన్స్. సో ఈ పర్సన్ చెప్తాడు ఈ పర్సన్ ఏం లేదు, కానీ మాకు ముందు నుంచి నాకు తెలిసి పర్సన్ ఏం లేదని. సో ఎందుకంటే సీసీటీవీ ఫొటోస్ కోసం మేము ఆగినాము. సో సి వచ్చిన తర్వాత మాట్లాడతాము ఏమైంది ఏంది అని చెప్పేసి.
అది వచ్చిన తర్వాత మాట్లాడతాం అసలు ఏమవుతుంది.
సో సీసీటీవీ ఫొటోస్ది కూడా వీడియో నెక్స్ట్ వస్తుంది. సో ఎందుకంటే చిన్నది కాదు కదా మ్యాటర్ ఇది.
చాలా సీరియస్ ఉంది వంశాల తమ్మునికి, చాలా సీరియస్ ఉంది విజ్ఞానికి, చాలా సీరియస్ ఉంది, మొత్తం ఇంజూరీ అయిపోయింది మొత్తం. సో దానివల్ల ఇప్పుడు మొత్తం చూడాలా, ఇంకా కెమెరా వీడియోస్ వచ్చిన దాని తర్వాతనే మనం ఇంకా మాట్లాడగలం, ఇంకేం మాట్లాడలేము అప్పటిదాకా.